Hi, welcome back to my channel Mee Telugu ammayi in Paris. ఎలా ఉన్నారు అందరూ? నేనైతే చాలా చాలా బాగున్నాను. అండ్ వినాయక చవితి వ్లాగ్ అయితే చేశాను కదా, అందరూ ఎంజాయ్ చేశారని అనుకుంటున్నాను. చాలా రోజుల తర్వాత చేశాను కదా, సో అంత రీచ్ ఉంటుందని నాకు తెలుసు. ఎందుకంటే లాంగ్ వీడియోస్ పోస్ట్ చేయడం ఆగిపోతే కొంచెం అలానే ఉంటుంది. సో ఈ వీడియోలో అయితే కనుక మీకు ఒక మంచి నా లైఫ్లో ఒక గుడ్ న్యూస్ అయితే షేర్ చేసుకుంటాను. అండ్ నా ఫ్యామిలీకి ఎవరైతే క్లోజ్ రిలేటివ్స్, నా బెస్ట్ ఫ్రెండ్స్ ఎవరున్నారో వాళ్ళందరికీ ఆల్రెడీ తెలుసు. సో నేనే కాదు, and it's a good news like నా త్రీ బెస్ట్ ఫ్రెండ్స్ కూడా ఇప్పుడు సేమ్ ఫేజ్లో సేమ్ టైంలో ప్రెగ్నెంట్గా ఉన్నాం మేము. So we are completely enjoying this journey. కానీ ఆ పాజిటివ్ వచ్చినప్పుడు నా యొక్క ఫీలింగ్స్ ఎలా ఉన్నాయి ఏంటి అనేది మీకు చెప్తానన్నమాట. ఫస్ట్ ప్రెగ్నెన్సీ నేను చాలా హ్యాపీ, చాలా ఎంజాయ్ చేశాను. కానీ నేను చెప్పాను కదా, ఇక్కడికి వచ్చేసరికి మా బాబుకి హెల్త్ బాగాలేదు. అంటే ఫస్ట్ కిడ్కి, ఇప్పుడు ఉన్నవాడికి హెల్త్ బాగలేదు, ఇండియా వెదర్ అంతా పడక మోషన్స్ అయ్యి అలా ఉన్నాడని చెప్పాను కదా. సో ఇక్కడికి తీసుకొచ్చిన తర్వాత వన్ మంత్ చాలా బాగున్నాడు. మేము మేలో వచ్చేసాము. జూన్లో బాగానే ఉన్నాడు ఒక ట్వంటీ థర్టీ డేస్. అగైన్ ఇక్కడికి వచ్చాక చాలా ఘోరంగా forty forty one degrees fever అయితే వచ్చేసిందనమాట. అండ్ దాంతోపాటు చాలా డల్ అయిపోయి వీక్ అయిపోతూ ఉండి వామిటింగ్స్ చేసుకుంటా ఉన్నాడు అనమాట. సేమ్ అదే సిచ్యువేషన్. సో వాడికి జరిగిన తర్వాత one to fif I mean ten to fifteen డేస్లో నాకు same motions and gastritis problem అని బయటపడింది అనమాట. It was like hell. So ఈ సిచ్యువేషన్లో మా ఇద్దరికి మాకు మేము రికవరీ అవ్వటమే చాలా కష్టం అనుకున్నాము. ఎందుకంటే వాడిని నేను చూసుకోవాలి, so at the same time నా హెల్త్ చూసుకోవాలి. అలా ఉన్న ఈ సిచ్యువేషన్లో వాడికి ఇంకా ఓకే సెట్ అవుతున్నాడు, ఇండియాలో చాలా స్ట్రగుల్ చేశాడు, ఇక్కడికి వచ్చి సెట్ అవుతున్నాడు అనుకునేటప్పటికి మళ్ళీ అలా అయ్యింది. సో అప్పటికప్పుడు మళ్ళీ నైట్ టెన్ థర్టీ ఆర్ లెవెన్కి మళ్ళీ అంబులెన్స్కి కాల్ చేసి ఎమర్జెన్సీకి వెళ్ళి చూపించామన్నమాట. So he had also same problem like gastric. So ఎందుకంటే ఇండియన్ ఫుడ్ వల్ల సమ్ ఏమైందో తెలీదు, ఇద్దరికైతే గ్యాస్ట్రిక్ ప్రాబ్లం అనేది చాలా సివియర్ అయిపోయింది. సో వాడు రే వెయిట్ అనేది డిక్రీజ్ అయిపోవటం స్టార్ట్ చేశాడనమాట. సో ఆ వెయిట్ అనేది ఇంక్రీజ్ అవ్వటం కోసం ప్రయత్నిస్తూనే ఉన్నాము. ఎందుకంటే ఆ డాక్టర్స్ ఇక్కడికి వచ్చిన తర్వాత మంత్లీ చెకప్స్ ఉంటాయి కదా, అందులో గ్రాఫ్ అనేది తగ్గిపోయింది అని చెప్పడం స్టార్ట్ చేశారు. సో గ్రోత్లో వెయిట్ అనేది ఇంక్రీజ్ అవుతుంది, సడన్గా హెల్త్ బాగోకపోవటం వల్ల తగ్గిపోయింది. సో దానివల్ల ఎట్లా అంటే చాలా ఇంకా వాడి వెయిట్ ఇంక్రీజ్ చేసి నా హెల్త్ చూసుకునేసరికి ఈవెన్ నేను ఒక seven kgs or six kgs నేను తగ్గిపోయాను.
ఈ సిచ్యువేషన్లో నాకు పీరియడ్ మిస్ అయితే నేను ఎలా అంటే, ఓ my God, అసలు ఈ సిచ్యువేషన్లో నేను అనే ఆ ఆప్షనే నాకు వద్దు, అలా జరగకూడదు. Because నాకు సివియర్ హెల్త్ ప్రాబ్లమ్. సో నేను మొత్తం స్టమక్ అంతా చెక్ చేయించుకోవాలి అని అనుకున్నాను. ఈ టైంలో కనుక నేను మళ్ళీ ప్రెగ్నెంట్ అయితే నాకు స్టమక్ అనేది చెక్ చేయలేరు వాళ్ళు అనే ఒక భయంలో ఉండిపోయాను అన్నమాట. బట్ లక్కీగా అది అనేది నన్ను బయటకు తీసుకొస్తుందని నేను ఎప్పుడూ అనుకోలేదు. సో ఇదే అనమాట ఎమర్జెన్సీకి తీసుకెళ్ళిన వీడియో ఇది. సో నేను వీక్ అయిపోయాను అండ్ వెయిట్ కూడా డిక్రీజ్ అయిపోతూ ఉన్నాను. సో తెలియలేదు నాకు ఓకే I'm pregnant అనే విషయం కూడా. సో తర్వాత డాక్టర్స్ చెక్ చేసి ఎవ్రీథింగ్ is fine, ముందు బేబీ కన్నా ఈ బేబీ చాలా బాగుంది, సో నువ్వు ఏం భయపడక్కర్లేదు, ట్రీట్మెంట్ అంతా నీకు ఎక్స్ట్రా కన్సర్న్ ఇచ్చి నేను మేము చూస్తాము, నువ్వు వెయిట్ డి ఇంక్రీజ్ అవ్వాల్సింది డిక్రీజ్ అయిపోతూ ఉన్నావు కాబట్టి దానికోసం కేర్ తీసుకోమని నన్ను ఇంట్లోనే ఉండమని చెప్పారనమాట. So I'm now I'm enjoying this moment because నేను చెప్పాను కదా, నా బెస్ట్ ఫ్రెండ్స్ కూడా ఇద్దరు one one or two weeks డిఫరెన్స్లోనే మేమందరం ప్రెగ్నెంట్గా ఉన్నాము. సో ఏదైతే నేను రెడీగా లేను అని అనుకున్నానో ఈ గ్యాస్ట్రిక్ ప్రాబ్లం వల్ల, ఆ గ్యాస్ట్రిక్ ప్రాబ్లం నుంచి కూడా బయటకి తీసుకొచ్చింది ఈ ప్రెగ్నెన్సీ నన్ను. సో నాకు ఒక హ్యాపీనెస్ కలిగించింది. ఈవెన్ నేను వెయిట్ ఎప్పటి నుంచో రెడ్యూస్ అవ్వాలనుకుంటుంది, నేను అవ్వలేకపోయాను, కానీ ఇప్పుడు దీనివల్ల అయ్యాను అనమాట. So I'm so happy and ఈ న్యూస్ మీతో షేర్ చేసుకుంటున్నందుకు కూడా నేను చాలా హ్యాపీగా ఉన్నాను. అండ్ the thing ఏంటి అంటే, ఈసారి బేబీ షవర్ కానీ శ్రీమంతం కానీ ఎక్కడ చేసుకుంటాం, ఎలా చేసుకుంటాము అంతా అనేది ముందు ముందు వీడియోస్లో చెప్తాను. అండ్ the thing ఏంటి అంటే, ఈ బేబీని యాక్సెప్ట్ చేయాలి అని అనుకోవడానికి గల కారణం ఏంటి అంటే, నేను ఇండియా నుంచి తిరుపతి వెళ్ళాను కదా, తిరుపతి నుంచి వచ్చి రాగానే నాకు ఈ బ్లెస్సింగ్ వచ్చింది కాబట్టి, సో లార్డ్ వెంకటేశ్వర వల్లే నాకు ఈ బ్లెస్సింగ్ వచ్చిందని నేను అనుకుంటున్నాను. సో ఆ స్వామియే నాకు ఇలా చేశాడు అని నేను అనుకుంటున్నాను అనమాట. సో మీకు కూడా అలా అనిపిస్తే నాకు కామెంట్ చేయండి. So we are so happy. And ఏదైనా చెడు అనేది జరిగితే అది మంచి కోసమే అనేది నాకు అర్థమైందనమాట. Nearly I suffered for three months. I mean April వెళ్ళిన టెన్ డేస్కే స్టార్ట్ అయింది. సో మే మొత్తం సఫర్ అయ్యాను, జూన్ సఫర్ అయ్యాను. సో జూన్ ఎండింగ్ వచ్చేసరికి నియర్లీ త్రీ మంత్స్ సఫర్ అయ్యేసరికి మా ఇద్దరి హెల్త్ మీద మాకు అలాంటి ఆలోచన కూడా లేదు. సో ఇలా జరిగేసరికి I mean మా ఇద్దరికి, ఈవెన్ my husband and నాకు దీన్ని ఎలా తీసుకోవాలో కూడా అర్థం కాలేదు. ఎందుకంటే ఎలా నా హెల్త్ ఇంకా నేను వీక్ అయిపోతానేమో. సో అండ్ ఈ ఎసిడిటీ ప్రాబ్లం వల్ల సివియర్ వామిటింగ్స్ అనమాట. సో అందువల్ల కూడా నాకు తెలియలేదు. సో అంత మంచిగా జరిగింది. అండ్ ఇన్ని రోజులు వ్లాగ్స్ లేట్ అవ్వటానికి కూడా కారణం ఇదే. ఒక మంచి గుడ్ న్యూస్ రావాలి అండ్ మీకు కూడా మంచి వ్లాగ్స్ రావాలి అంటే కనుక ఖచ్చితంగా అంటే ఖచ్చితంగా వెయిట్ చేయాలి. సో ఆ వెయిటింగ్కి తగ్గ ఫలితమే ఈ సెకండ్ ప్రెగ్నెన్సీ అనమాట. We are so happy. And నేను నా బాబుతో క్వాలిటీ టైం స్పెండ్ చేయడానికి కూడా నాకు అవకాశం వచ్చింది because of my previous health condition. And మా పేరెంట్స్ కూడా చాలా happy and my brother and everyone are happy. బాగా ఈ ఫేజ్లో బాగా ఎంజాయ్ చేసేది ఏంటంటే నా ఫ్రెండ్స్ కూడా ప్రెగ్నెంట్ అవ్వటం వల్ల అనమాట. సో ఈ సిచ్యువేషన్ని ఎలా షేర్ చేసుకోవాలని నాకు తెలియలేదు. అండ్ the thing ఏంటి అంటే మా దేవాంశ్ అనేవాడు ఇప్పుడు పిల్లలతో ఆడుకోవటానికి ఒక కంపానియన్ని ఎత్తుక్కోవాల్సిన అవసరం ఉండదు అని మా ఫీలింగ్.